హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి ఆకుకూర. అంటే అది ఇంతవరకు మన తెలుగు వాళ్ళైతే నేను ఎక్కువ ఎప్పుడు ఎక్కడ ఏ ఛానల్ చూడలేదు. ఒక మంచి ఆకుకూర అండి ఇది మాత్రం. ఆ ఆకుకూర అంటున్నారు, ఇంత పెద్ద చెట్టు ఉంది ఏంటి అనుకుంటున్నారా? అదే దీని స్పెషల్, చెట్టు ఆకుకూర అనమాట. ఇది చెట్టులా పెరిగిపోతుంది, పెద్ద చెట్టు కూడా అవుతుంది అనమాట. చాలా మంచి ఆకుకూర అండి. ఇంతకీ దీని పేరేంటి అనుకుంటున్నారు? ఛాయా మాన్స దీని పేరు, ఛాయా మాన్స దీని పేరు. ఒక మంచి ఆకుకూర అండి ఇది. అసలు ఇది చూడడానికి చూసారా, ఏదో బొప్పాయి ఆకుల్లాగో ఏదో మామూలు మన ఆమదం చెట్టు ఆకుల్లాగో ఉంది కదా. కాదండి, ఇది మంచి ఆకుకూర. దీన్ని నేను ఎలా సంపాదించాను అనేసి అంటే, నేను శ్రీకాకుళం గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు అను పేర్లా గారు అనేసి ఆవిడ ఇచ్చారు.
My best friend Anu Perla Srikakulam వీరనండి ఆ మొక్క ఇచ్చారు.
ఆవిడ సెర్చ్ చేసి, గూగుల్లో సెర్చ్ చేసి ఏ హెల్త్ ప్రాబ్లమ్కి ఏంటి అవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ మంచి మంచిగా తెప్పించుకుంటారనమాట. ఆవిడ ఏంటంటే దానిలో తెప్పించుకున్నారు ఈ మొక్క. ఇందుకే ఈ మొక్క స్పెషాలిటీ ఏమిటనుకుంటున్నారు, ఇది 100% ప్రోటీన్ అటండి. ప్రోటీన్ అసలు మనకు ఆకుకూరల్లో తక్కువ, ఎన్విలో వాటిలో ప్రోటీను, చిక్కుడు వీటిలో వింటుంటాం ప్రోటీన్ గురించి. అయితే ఇందులో చక్కగా మంచి ప్రోటీన్ ఉంటుందంట. చక్కగా కాల్షియం, ఐరన్ ఇవన్నిటి కూడా అన్ని ఆకుకూరల్లో ఉంటుంది, దీనిలో కూడా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ప్రోటీను, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉండే ఒక మంచి ఆకుకూర అండి ఇది. ఇదైతే నేనైతే మాత్రం ఇప్పటి వరకు నేను ఎక్కడ ఎవరి దగ్గర చూడలేదు. నా అదృష్టం, ఆ మంచి ఫ్రెండ్ నాకు ఈ ఆకుకూర నాకు మంచి గిఫ్ట్గా ఇచ్చారు. నేను చక్కగా గ్రో చేసుకుంటున్నాను. ఇది కొమ్మ ద్వారా చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుందండి చక్కగాను. కొమ్మే చక్కగా ఇది మనం మందార అవన్నీ ఎలా పెడితే కొమ్మ వచ్చేస్తుంది, చక్కగా మంచిగా వచ్చేస్తుంది ఒక కొమ్మ పెట్టేసరికి. దీని పేరు ఛాయా మాన్స. అయితే దీన్ని ఎలాగ వాడుకోవాలి ఏంటి అని అనేసి అంటే, దీని ఆకులు పచ్చివి అయితే ఎప్పుడు తినకూడదండి. పచ్చిది కానీ పచ్చి రసం కానీ, కొన్ని కొన్ని ఆకుకూరలు మనం రసాలు తాగుతారు, పచ్చి ఆకుకూర రసాలు. దీన్ని ఎప్పుడు కూడా అలా పచ్చిది ఎప్పుడు యూజ్ చేయకూడదు. దీన్ని 100% కుక్ చేసే తినాలన్నమాట. అది కూడా దీన్ని చక్కగా కడిగేసి నీటిలో బాగా కడిగిన తర్వాత వాటర్లో ఉడికించి ఆ నీళ్లు పారేసి ఆ మిగతా ఆకుకూరని మంచిగా బాయిల్ చేసుకొని తింటే బాడీకి మంచిగా ప్రోటీన్ అందుతుంది. అంటే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి ప్రోటీన్ ప్రాబ్లం ఉండదు, కానీ వెజిటేరియన్స్ కొంచెం ప్రోటీన్ ప్రాబ్లం లేకుండా భగవంతుడు చూసారా మనకి అసలు నాన్ వెజ్ మీరు తినక్కర్లేదర్రా, మీకు నేచర్లోనే ఇస్తాను అన్నట్టుగా కూడా అనిపించింది నాకైతే మాత్రం. మంచిగా ఇది మనకు ఆకుకూరల్లో కూడా మనకి ప్రోటీన్ ప్రాబ్లం లేకుండా ఇవ్వడం భగవంతుడు సృష్టి, అది చాలా అద్భుతం కదా. అయితే ఇది 100% ప్రోటీన్ కాబట్టి మంచిగా వెజిటేరియన్స్ చక్కగా మంచిగా యూస్ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మామూలు వాళ్ళు తినొద్దని కాదు, అందరం తినాలి దీన్ని. ఒక మంచి ఆకుకూర. దీన్ని ఏంటంటే ఉడికించి ఆ నీళ్ళు పారేసి వండుకొని తినాలి, అన్ని ఆకుకూరల్లాగా వండుకొని తినాలి. కాకపోతే దీన్ని సిల్వర్ గిన్నెలో వండకూడదండి. అల్యూమినియం తపేలాల్లోని గిన్నెల్లోని వాడకుండా ఒక స్టీల్ కానీ లేకపోతే మట్టి పాత్రలో కానీ చక్కగా వండుకొని తినవచ్చు దీన్ని. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మంచి ప్రోటీన్ ఇచ్చే మొక్క అండి. అసలు దీని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఒక విచిత్రం ఏంటనేసి అంటే మనకు ఆకుకూరలు అనగానే కొంచెం చిన్న టబ్బుల్లో పెట్టుకుంటాం, ఇంత ఇంత పెరుగుతాయి, చక్కగా కట్ చేసుకొని వాడుకుంటాం. ఇది ఒక మహావృక్షంలాగా చక్కగా పెరుగుతుందండి. వాళ్ళ ఇంట్లో చూసింది ఇంత చెట్టు చూసి నాకన్నా హైట్లో ఉంది చెట్టు. ఇదేం చెట్టు పూలు పోస్తుందా అని అడిగాను. కాదక్క అది మంచి ఆకుకూర అనేసి దాని గురించి ఆవిడ నిజాలు చెప్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది. మీరు కూడా వేసుకోండి అనేసి నాకు చక్కగా మంచిగా ఒక కొమ్మ ఇచ్చారు, తీసుకొచ్చి వేసాను. 6 మంత్స్ అలాగ అయిపోతున్నట్టుంది. 6 మంత్స్ అవుతుంది. ఒక ఫిబ్రవరిలో వెళ్ళాం వాళ్ళ ఇంటికి. ఒక 4 మంత్స్లో కొమ్మ దానికి ఇలా కొంత రెమ్మలు వేసుకుంటూ చాలా చక్కగా మంచిగా పెరుగుతుందండి. ఇంత మంచి ఆకును మంచిగా నేను పెంచుకోవాలని పెట్టాను అనమాట. నేను ఈ డ్రమ్ములో పెట్టుకున్నాను సపరేట్గాను. ఇది చెట్టు జాతి కాబట్టి మరి ఇంకా దీనికి కొంచెం మంచిగా బలం ఇవ్వాలనేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈరోజు ఎంత పెద్దగా పెరిగింది. దీనికి ఆకులు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇస్తానండి నేను. చెట్టు మాత్రం ఇంకొంచెం పెరగాలి. మంచిగా చాలా ఎక్కువ ఆకుకూర వచ్చింది. నేను ఈ మధ్య క్యాంపులకు వెళ్ళిపోవడం వల్ల వాటి వల్ల దీన్ని కొంచెం నేను కొయ్యలేకపోయాను. అందులో దీన్ని రోజు చూస్తూ కొయ్యబుద్ధి కావడం లేదు. ఒక మంచి ప్రాణ స్నేహితురాలు ఇచ్చారు. నెక్స్ట్ దీన్ని కోస్తే అందం పోతుంది అన్నట్టుగా కొన్ని కొన్ని అలాగా హార్ట్ఫుల్గా ఉండిపోతాయండి కొన్ని ప్లాంట్స్ మన గార్డెన్లో చూస్తూ మురిసిపోతూ పొంగిపోతూ ఉంటాం కదా వీటిని. అసలు వీటిని ఇలా చూస్తుంటే చాలా చాలా ఆనందం వేస్తుంది. అందులో ఇంత మంచి ఆకుకూర మన గార్డెన్లో పెంచుకోవడం, మన ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో పెంచుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఆకుకూర గురించి మీకు చూపించగలిగాను అనేసి ఒక తృప్తి నాకు మిగిలింది. మీకు కూడా ఇది తెలిసినట్టయితే ఈ ఆకుకూర గురించి మీకు ఎవరికైనా తెలిసినా, ఎప్పుడైనా ఎవరైనా దీన్ని వండుకొని తిన్నా, లేదంటే ఎక్కడైనా చూసినా చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే నేను ఎక్కడ కూడా ఏ వీడియోస్లో కూడా ఈ ఆకుకూర గురించి నేను చూడలేదు. గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే అసలు ఏంటి ఆకుకూర ఏంటి అసలు అనేసి సెర్చ్ చేస్తే ఎక్కువ తమిళ్ వీడియోస్ వచ్చినాయండి. తమిళ్ వీడియోస్, నార్త్ వీడియోస్ వచ్చినాయి. వాళ్ళైతే దీన్ని విపరీతంగా అసలు రెసిపీస్ అండి. పెసరపప్పు ఆకుకూర దీన్ని ఫ్రై లాగా చక్కగా దీన్ని సూప్ లాగా చాలా రకాలుగా చేసుకొని వాడుతున్నారనమాట. అప్పుడు అనిపించింది అంటే మన తెలుగు వాళ్ళు తక్కువ వాడుతున్నారు, మిగతా వాళ్ళు ఎక్కువ వాడుతున్నారు, దీన్ని ఇంకా మనం ప్రచారం చేసి అందరికీ తెలియచేయాలి, నా వీడియో ద్వారాగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి అనేసి నేనైతే దీన్ని అందుకు మీకు అంత గట్టిగా చెప్తున్నాను. నేను కంపల్సరీగా ఈ ఆకుకూర గురించి ఎవరికి తెలిసినా కూడా కొంచెం నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు ఆనందం అనమాట. అంటే ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారు అనేసి ఒక ఆనందం అనమాట. ఇది ఛాయ మాన్సే నాకు ఆకుకూర. మీరు ఇంకా మిగతా గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, దీని గురించి ఇంకా తెలుసుకోండి. ఇంకేమైనా వివరాలు తెలిస్తే మాత్రం ప్లీజ్ మనం ఎవరికైనా ఒక మంచి విషయం తెలియచేయడం ఒక మంచిది కదా, అది ఒక పుణ్యకార్యమే అంటారు నేనైతే మాత్రం. అలాగే మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం అనమాట. కాబట్టి మీరు కొంచెం కామెంట్ రూపంలో ఎవరికైనా దీని పట్ల అనుభవం ఉన్నట్టయితే తెలియచేయండి. ఎందుకంటే ఏ వీడియోలో ఏ మొక్క గురించి నేను అడగలేదు, దీని గురించి అడుగుతున్నాను అనేసి అంటే నేను తెలుసుకున్నది ఆ విషయం అనమాట. మన తెలుగు వాళ్ళు తక్కువ వాడుతున్నారు, మిగతా నార్త్ ఎక్కువ వాడుతున్నారు అని అనేసి. ఓకేనా, ఒక మంచి ఆకుకూరని ఈరోజు మీకు చూపించగలిగాను. ఈరోజు నేను దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను, వండుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అసలు ఇది టేస్ట్ అది ఎలా ఉందనేది చెప్తాను. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేద్దామా?
చూసారా పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగుందో. ఇది ఇంకా లేతగా వండుకుంటే బాగుంటుందా, ముదురుగా వండుకుంటే బాగుంటుందా, లేతగా వండుకుంటే బాగుంటుందా, ముదురుగా వండుకుంటే బాగుంటుందా అనేసి ఆలోచిస్తున్నాను. కాకపోతే మనం ట్రై చేద్దాం, కర్రీయే కాబట్టి, కర్రీ చేసుకోవడానికే కాబట్టి. ఇది నెక్స్ట్ పెసరపప్పు వేసి కూడా చక్కగా వాడుకోవచ్చటండి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కింద ఆకులన్నీ హార్వెస్ట్ చేసేస్తే సాయిల్కి కూడా గాలి తగులుతుంది. దీనికి కొంచెం లైట్గా పాలు కూడా వస్తున్నాయండి, చూసారా? దీన్ని కట్ చేస్తే దీని కాండానికి పాలు కూడా వస్తున్నాయి అన్నమాట. అందుకేనేమో మరి దీన్ని పచ్చిగా తినకూడదు అనేసి చెప్పారు గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు. నాకు అను ఫ్రెండ్ కూడా అలాగే చెప్పారు, అక్క ఇది పచ్చిగా తినకూడదు, కుక్ చేసేవాడిని తినాలి అని అనేసి. అందుకో ఏమో మరి దీనికి పాలు వస్తున్నాయి చక్కగా. ఇప్పుడు నేను దీన్ని అయితే మాత్రం హ్యాపీగా హార్వెస్ట్ చేస్తున్నాను. కింద ఆకులన్నీ కూడా ఫస్ట్ టైం ఇది హార్వెస్ట్ చేయడం. ఫ్రెండ్స్ చెప్పాను కదా, దీన్ని అసలు పచ్చి ఆకుకూర తినకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడాను. చక్కగా 100% కుక్ చేయాలి, సగం సగం కూడా కుక్ చేసి హాఫ్ బాయిల్డ్ అలా కాకుండా. అందుకేనేమో మరి దీన్ని కొంచెం ముందుగా మనం దీన్ని ఉడికించి ఆ నీళ్ళు పారేసి దాన్ని ఆ మిగతా ఆకుకూరనే వండుకోవాలని చెప్పారు కదా, అలాగే చేద్దాము. కాకపోతే భగవంతుని సృష్టి ఏంటంటే మొక్కల్లోనే అన్నీ ఇచ్చారండి. మీరు చూస్తున్నారు ఏ విటమిన్ కావాలంటే ఏది, తర్వాత ఏ పోషకాలు కావాలంటే ఏ ప్లాంట్ ఉంది, ఏ వ్యాధికి ఏ ప్లాంట్ ఉంది, ఇవన్నీ వింటూ ఉంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. భగవంతుడు మనకి మొక్కల్లోనే అన్నీ ఇచ్చారు, ఇంకా మనం ఇంకా ఆర్టిఫిషియల్గా దేని మీద ఆధారపడక్కర్లేదు అనేసి అనిపిస్తుంది. కాకపోతే ఇవన్నీ మరుగున పడిపోయినాయి, బయటికి తెలియడం లేదు. దానివల్ల మనం ఏంటంటే ఆర్టిఫిషియల్గా ముందుకు వెళ్తున్నాం అనమాట. నేచర్ని వదిలేసి ఆర్టిఫిషియల్గా కొనుక్కుంటున్నాం అన్నీను. ఇప్పుడు మనం గార్డెనింగ్ చేయడం వలన, గార్డెనింగ్ ఫ్రెండ్స్ వలన ఇలాగ ఒకరి విషయాలు ఒకరి నాలెడ్జ్ షేర్ అవుతూ, మొక్కలు షేర్ అవుతూ చాలా మంచి మంచి విషయాలు తెలుస్తున్నాయి అన్నమాట. అందుకు నాకైతే మాత్రం గార్డెనింగ్ చేయడం ఒక జన్మ ధన్యం అనే చెప్తాను నేను. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ గార్డెనింగ్ వేలోకి రామేమో అనిపిస్తుంది. నేనైతే ఒక అదృష్టవంతురాలిని, మంచి గార్డెన్ వేలోకి వచ్చాను. మీరు కూడా ఎంత పెద్ద గార్డెన్ చేయాలి అమ్మో ఎలాగని అనుకోకండి, ఎంతో కొంత చేసి పడేయండి. మీరు ఎంత చేయగలిగితే, మీకు ఎంత ప్లేస్ ఉంటే, మీకు ఎంత టైం ఉంటే, ఎంత ఓపిక ఉంటే అన్నీ మాత్రమే చెయ్యండి. అన్నీ ఉన్నాయి, తర్వాత వాళ్ళ గార్డెన్లో ఉన్నాయి ఉన్నాయి, ఇది పెట్టేయాలి అది పెట్టేయాలి టెన్షన్ పడిపోయి మీకు టైం లేక ఓపిక లేక మళ్ళీ ఆ మొక్కలు పాడైపోయి అలాంటి పనులు చేయకండి. మంచిగా మీకు ఎంత ఉంటే అంత చెయ్యండి. అదే మహాభాగ్యంగా ఆనందంగా ఆ ఆహారాన్ని తీసుకోండి. అది అమృతమయం అన్నమాట. ఆహారం అది మనం ఎంత ఆనందంగా తీసుకుంటే ఆ ఆహారం అంత అమృతంగా ఉంటుందండి. ఎంత చిరాకు చిరాకు ఇది నచ్చు నాకు అది నచ్చుతుంటే అది లోపలికి వెళ్ళిన తర్వాత డైజెషన్ కూడా అలాగే అది మంచిగా ఉండదటండి. అందుకు మనం ఎప్పుడు దాన్ని ఇష్టపడాలి, దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఇష్టపడి తింటే అది మాత్రం మనకి ఒక అమృతమేనండి. ఆహారం ఈరోజు విషము అదే అయిపోయింది, అమృతం కూడా అదే అయిపోయింది. విషము అనేసి అంటే కలుషిత ఆహారం అదే, దానివలన. అమృతము అనేసి అంటే మనం పండించుకొని ఇష్టంగా, మనం కష్టపడి పండించుకుని ఇష్టంగా తిన్న ఆహారం. కాబట్టి ఎంత కొంత గార్డెనింగ్ చేయండి. అయితే ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంత ఆకుకూర నేను ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాను. ఈరోజు చక్కగా దీన్ని వండుకుంటాను. వండుకొని మంచిగా మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా ఉందో షేర్ చేస్తాను. మిగతా హార్వెస్ట్లు చేద్దాం రండి, ఇంకేమేమి ఉన్నాయి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం chaya mansa అని ఆకుకూర మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా మిగతా ఇప్పుడు అది చక్కగా నేనైతే కొంచెం పెసరపప్పు వేసి కూర చేయాలనుకుంటున్నాను. ఇంకా నాకు సాంబార్ కావాలబ్బా, ఈరోజు సాంబార్కి ఏ వంకాయలు ఉన్నాయి ఏమున్నాయి పట్టుకెళ్ళి చక్కగా మంచి సాంబార్ చేస్తాను. హ్యాపీ హ్యాపీగా ఈరోజు మంచి రెసిపీస్ అనమాట. రండి వంకాయలు కోద్దాం. ఇదిగోండి మా కల్పవృక్షం, ఇదైతే మాత్రం అలా కాస్తూనే ఉంటుంది, హార్వెస్ట్లు చేస్తూనే ఉంటాం. నాకు 4 కాయలు వచ్చినా కూర అయిపోతుంది, ఎందుకంటే పెద్ద పెద్ద వంకాయలు వస్తుంది ఈ చెట్టు మాత్రం చాలా ఆనందంగాను. ఇదిగోండి ఇక్కడ ఈ చెట్టుకి వంకాయ ఉంది, చూసారు ఎంత పెద్దది వచ్చిందో వంకాయ. చూడండి ఒకసారి దగ్గరగా చెట్టుకి చూడండి, మీరు హార్వెస్ట్ చేయకముందు చూస్తే అదొక ఆనందం అనమాట. చక్కగా ఎంత బాగుందండి, ఎంత పెద్ద సైజు వచ్చింది చూడండి. ఓకేనా, హార్వెస్ట్ చేసేద్దాం. హార్వెస్ట్ చేసేటప్పుడు మన కష్టాన్ని అంతా మర్చిపోయి ఇవి కోస్తున్నప్పుడు అనిపిస్తుంది అనమాట, ఎంత కష్టమైనా పడదాం ఇటువంటి కూరగాయల కోసం అనేసి. 3 చూసారు పెద్ద కాయలు, మూడంటే దగ్గర ఒక అర కేజీ వరకు వచ్చేస్తుంది. ఇంకా ఒక కాయ ఉంది, కోద్దాం. అది ఎక్కడ అనుకుంటున్నారు? వెనక్కి నాకు తెలియకుండా చూడండి వెనక్కి దాక్కుంది అది. ఇక్కడ చూశాను నేను ఇప్పుడు, చూస్తే ఇదిగోండి ఎంతకన్నా పెద్ద కాయ అది. చూసారా ఎంత ఉందో? ఇదిగోండి పెద్ద వంకాయలు వచ్చినాయి. ఇక్కడతో ఆగలేదు, ఇంకా ఉన్నాయి వంకాయలు. వీటిని నేను ఏం చేస్తున్నానంటే ఒక్కొక్కసారి చక్కగా టమాటో వేసి ముద్ద కూర చేసేస్తున్నాను. చాలా ఇది ముద్ద కూరకు బాగుంటుంది, గ్రేవీలాగా అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి ఇంకా బోర్ కొడితే చక్కగాను గుత్తి వంకాయ చేసేస్తున్నాను. ఇంకా గుత్తి వంకాయ టమాటో వేసిన కర్రీ అన్నీ అయిపోయింది. ఈరోజు పులుసు పెట్టాలనుకుంటున్నాను అనమాట. వంకాయ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు నేను వంకాయ పులుసు పెట్టబోతున్నాను. వంకాయ పులుసు, chaya mansa, ముద్ద కూర. ఓకేనా? సాంబార్ అనుకున్నాను కానీ సాంబార్ క్యాన్సిల్. ఇవి చూసిన తర్వాత నేను సాంబార్ కాదు చక్కగాను వీటిని పులుసే చేయాలి అనుకుంటున్నాను. ఇంకెక్కడ ఉన్నాయి అనుకుంటున్నారు వంకాయలు? ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది, సేమ్ కలర్లో లాంగ్ అండి ఇది. మీరు ఇంతకుముందు పాత వీడియోలో చూశారు మీరు. ఇదిగోండి పక్కన ఇదేంటో ఒక పిల్ల వచ్చింది, ఇలాగ అయిపోయింది. మరి బలం సరిపోలేదు అనుకుంటున్నాను, ఎందుకంటే బలం అంతా ఇది తీసుకుంది కదా, దీన్ని సరిపోలేదు అనుకుంటున్నాను. ఇక్కడ చిక్కుడు కూడా ఇంకా క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఎంత పొడవు ఉంది చూడండి, ఇది ఎంత పొడవు ఉంది చూడండి. ఇది కూడా చిక్కుడు కూడా నాకు క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ వంకాయ కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. అందుకే మనం ఎప్పుడూ కూడాను ఒకే ఒకే మొక్కలు అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన కూరగాయలు సరిపోవు. కొంచెం 4-5 మొక్కలు పెట్టుకోవాలన్నమాట, పెట్టుకుంటేనే సరిపోతుంది. ఇక్కడ చూస్తారు, ఇక్కడ ఉంది వంకాయ, ఇక్కడ ఒకటి. ఇదిగోండి చూసారా, ఇక్కడ కూడా ఒక మంచిగా పెరిగింది. ఏదో ఒక మొక్క ఏదో పాడైపోయిందని బాధపడిపోయి మొక్కలు పెంచడం ఎందుకు అనుకుంటే మనం ఈరోజు ఇలా చేయలేం కదా. ఓకే, ఇంకెక్కడున్నాయో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ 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 మీ మొక్కలు తీసాం కదా, ఇంకా వేరే కూడా ఉన్నాయి. మనం అక్కడక్కడ పెట్టాను వంగ మొక్కలు అన్నీ కూడాను చక్కగా. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, నల్ల వంకాయ, ఇది కోసుకొచ్చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి ఎంత పెద్దది ఉందో. ఈ ముదురాకులు కొంచెం తగ్గిస్తేనే వీటికి కొంచెం బలం పెరుగుతుందండి. ఎండాకులు, పండాకులు, ముదురాకులు కొంచెం తగ్గించాలి మొక్కకి. పాపం అన్నిటికీ పోషణ అందించలేదు కదా, కాయలకి, పువ్వులకి, ఆకులకి కూడాను. మన పువ్వులు కాయలు ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం ఆకులు మనం ముదురాకులు ఎండాకులు ఎప్పటికప్పుడు మనం తగ్గించాలన్నమాట మొక్కకి. ఓకేనా? ఇది చూసారు ఎంత బాగుందో, దగ్గరగా చూడండి ఒకసారి ఎంత బాగుందో. కట్ చేసేద్దాం, కట్. ఓకేనా? మంచిగా చక్కగా మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా. ఇంకెక్కడెక్కడ ఉన్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ ఉంది ఒకటి, ఇదిగోండి చూసారా ఇక్కడ. అసలు మా మొక్కలు గమనించండి, ఎక్కడైనా ఒక పెస్ట్ కానీ ఏది కానీ ఉందేమో. ఎందుకు లేదనేసి అంటే నేను డైలీ చెక్ చేసి ఇలాగ చెట్టు వెనకాతల ఉంది అంటే నేను ఆ ఆకుని ఇలా తీసేస్తాను అనమాట, ఆకుతో కలిపి దూరంగా పారేస్తాను. అందుకనే చక్కగా మనకు నాకు ఈ తెగుళ్ళు బెడద లేదనమాట. అందుకు డైలీ చెక్ చేసుకోండి. చెక్ చేసినప్పుడు ఇలా మనం చెక్ చేసినప్పుడు ఇలా చూడగానే తెలిసిపోతుంది నీకు పెస్ట్ అటాక్ చేస్తుందని. దాన్ని అలా తీసి పడేయండి అవతల, అది తగ్గిపోతుంది. ఇలా మనం చూసుకోలేదా మొత్తం స్ప్రెడ్ చేసి ఈ చెట్టే కాకుండా పక్క చెట్టే కాకుండా గార్డెన్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది మనం 4 రోజులు చూడపోయామంటే. కంపల్సరీగా మన గార్డెన్లో చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే డైలీ చెక్ చేసుకోవడం. డైలీ చెక్ చేసుకోవడమే ఒక ముఖ్యమైన పని. వాటికి పోషకాలు అవన్నీ కూడా తరువాత చెకింగ్, మెయిన్ చెకింగ్ ఉంటే శత్రువులు మనం ఆపిన వారం అవుతాం. శత్రువులు అటాక్ చేస్తారు అనేసి మన రాజ్యాన్ని మనం కాపాడుకోలేము శత్రువులు ఎంటర్ అయిపోయిన తర్వాత. అందుకు మన ప్రధానంగా గార్డెన్ వర్క్లో మనం ముందుగా చేయవలసింది డైలీ చెక్ చేసుకొని పురుగులు ఎక్కడ ఉంటే తీసి పారేయడం, అదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి ఆకుకూర గురించి, chaya mansa అనే ఒక ఆకుకూర గురించి తెలుసుకున్నాము. చక్కగా మంచిగా వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చక్కగా ఎదురు చూడండి, ఆకుకూరను మరి కొద్ది దగ్గరగా చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటుందన్నమాట చక్కగాను. ఇది ఒక ఆకుకూర, చక్కగా ఒక అర కేజీ, మనకి అర కేజీకి ఎక్కువే ఉంటాయి వంకాయ, పెద్ద పెద్ద వంకాయలు కదండి.
కేజీ తక్కువ, అర కేజీకి ఎక్కువ ఉంటాయి. ఇది ఈరోజు హార్వెస్ట్ అండి. నాకు డైలీ పండగలు, ఈ గార్డెన్లోకి వచ్చేసరికి నాకు డైలీ పండగలాగే ఉంటుంది ఆ ఆనందం అదంతా కూడాను. వాటికి ఏమేం కావాలో చూసుకోవడం, మనకి ఎక్సర్సైజ్, ఆ చూసుకునేటప్పుడు పనిచేసేటప్పుడు మనకు అది ఎక్సర్సైజ్ అనమాట. ఎక్సర్సైజ్ అవుతుంది. మన ప్రత్యేక వాకింగ్లకి వాటికి వెళ్లకుండా చక్కగా ఎక్సర్సైజ్ అవుతుంది. నెక్స్ట్ మనం హార్వెస్ట్ చేసేటప్పుడు మన కష్టార్జితం కనిపిస్తూ ఉంటుంది అనమాట. అది ఆనందం, ఆనందమే జీవితం మకరందం. అదండి ఈరోజు కొండి హార్వెస్ట్ చేసే దగ్గర ఒక కేజీ కొంచెం తక్కువగా ముప్పావు కేజీ ఉంటాయండి. అర కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ, ముప్పావు కేజీ ఉన్నాయి చక్కగాను. మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఈ ఆకుకూర గురించి మరి కొంతమంది గార్డెనర్స్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోలు చూడాలంటే మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకే అండి, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చి నా గార్డెన్లో ఏమేమి పెంచుకుంటున్నానో అవన్నీ కూడా మీకు తెలియచేయాలి, ఎంత ఈజీగా గార్డెనింగ్ చేసుకోవాలో తెలియచేయాలనేది నా కోరిక. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.